చూస్తున్నట్టయితే అన్ని విషయాలు తెలిసి, అది గ్రామాభివృద్ధికి సంబంధించిన భూమి అని తెలిసి, మాకు రాతపూర్వకంగా మా నుంచి సహకారం తీసుకొని మాకు ఎరువుల మధ్య ఉన్న వివాదాన్ని మీరు పరిష్కరించండి అని ఆన్గోర్ కేసు అధికారంతో సహా మాకు అఖిలపక్షానికి లెటర్ పెట్టి మా ద్వారా పరిష్కరించుకొని వాళ్ళు కొనుక్కున్నటువంటి భూముల్ని ఎక్కువ రేటుకి అమ్ముకొని ఇవాళ ఆ ఊరు స్థలానికి సంబంధించి ఒక రకంగా మొత్తం గ్రామానికి మండలానికి ద్రోహం చేసే చర్యలకు శ్రీరాము హరిరాము కేసులు పూనుకున్నారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. సరే, దానికి ఒక లీగల్ వాటిని అడ్డం పెట్టుకొని మనకి షెడ్యూల్ ఏరియా, ఇక్కడ గిరిజన గిరిజనేతరులు ఉన్నారు, చట్టాల మీద చాలామందికి అవగాహన కూడా లేనటువంటి పరిస్థితి ఉన్నది. తెల్ల పేపర్ మీదనే అనేక ట్రాన్సాక్షన్స్ నడుస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. మీకు తెలిసి ఇవాళ షెడ్యూల్ ఏరియాలో అమ్మకాలు కొనుగోలు లేవు, కానీ మైబాద్ కంటే ఎక్కువ ఇక్కడ ప్లాట్లకు గజానికి మైబాద్లో ఉన్న దానికంటే రెట్టింపు రేటు మన రోడ్డు మీద ఉన్నటువంటి విషయం కూడా మీకు తెలుసు. ఇవన్నీ కూడా జరుగుతున్నటువంటి వాళ్ళు అట్లాంటి లొసుగుల్ని అడ్డం పెట్టుకొని దీన్ని ఊరుకు కాకుండా చేయాలని వాళ్ళు చేస్తున్నటువంటి ప్రయత్నాల్ని మేము ఎప్పటికప్పుడు వాటిని వ్యతిరేకిస్తూ వస్తున్నాం. సరే, ఆనాడు ఎరుగులోళ్ళకు వాళ్ళకు మధ్య ఉన్న వివాదాన్ని కూడా వాళ్ళ కోరిక మేరకు గ్రామం వచ్చింది కాబట్టి పరిష్కారం చేసి అఖిలపక్షం ఇంకా ఎవరు కూడా కోర్టుకు వెళ్ళకండి, కాకి పట్టండి అని చెప్పిన దాని మీద వాళ్ళు ఆర్డీఓ నుంచి ఒక ఆర్డర్ తీసుకొని వచ్చి మా జడ్జిమెంట్ తర్వాత ఆర్డీఓ అప్పీల్కి పోకుండా కూడా దాన్ని ఆపి ఆ కారణం చూపెట్టి ఇవాళ మొత్తం ఎవరికి రైట్ లేదు, ఎరుగులోళ్ళకు లేదు, ఊరికి లేదు అనే పేరుతోటి దాన్ని కబ్జా చేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. దా అవి దాన్ని గమనించాలని కోరుతూ మేము ఈ సందర్భంగా ఇప్పుడు హైకోర్టులో మళ్ళీ కొత్తగా కేసు నడుస్తుంది. మా అఖిలపక్షంలో కోరిక మేరకు మాలో ఒకరుగా ఉన్నటువంటి ఎనుగుల ఐలయ్య, పెద్ద ఎనుగుల ద్వారా మళ్ళీ మేము హైకోర్టుకు వెళ్ళాం. దాంట్లో writ petition writ petition number two one three double two by two zero twenty four. ఇది హైకోర్టులో కేసు నడుస్తుంది. హైకోర్టులో కేసు ఉండగా ఒకటి మనకి భద్రాచలం టు వలిగొండ ఒక మెయిన్ హైవే అది అయిపోయి టెండర్ కూడా అయిందని ప్రచారం జరుగుతున్నటువంటి స్థితిలో ఎలాంటి అనుమతులు లేకుండా, ఆర్ఎండ్బి అనుమతులు లేవు, గ్రామ పంచాయతీ అనుమతులు లేవు, ఎంఆర్ఓ నోటీసులో లేదు, ఒక షాపింగ్ కాంప్లెక్స్ కూడా కడుతున్నటువంటి పరిస్థితి. దీనికి సంబంధిత శాఖలు దీని మీద స్పందించాలి. ఎవరు పర్మిషన్ ఇచ్చారు వాళ్ళకి? ఇప్పుడు అది ఎన్ని మీటర్ల రోడ్డు అవుతుంది, అటు ఇటు కొలతలు చేస్తారు, చాలామంది ఆందోళన పడతారు, ఉన్నాయే పోతాయేమని చేస్తున్నప్పుడు కొత్త కన్స్ట్రక్షన్, అది కూడా ఒక షాపింగ్ కాంప్లెక్స్ ఎట్లా కడతారు ఎలాంటి అనుమతి లేదు. మిగతా విషయాలు కోర్టులో ఉన్నాయి. కోర్టులో ఉండగా ప్లస్ ఏ డిపార్ట్మెంట్ నోటీసులో లేదు.
గ్రామాలన్నీ మీ అందరి నోటీసులో ఉన్నాయి. గౌరవనీయులైన మంత్రివర్యులను కలుద్దామంటే స్థానిక కూర్చొని సర్వ్ చెప్పాలి. స్థానిక ఎమ్మెల్యే గారికి సమాచారం ఇస్తే రమ్మని అన్నాడు. అదేవిధంగా ఎమ్మెల్యే గారికి సమాచారం ఇచ్చి మన బలరాం నాయక్ ఎంపీ గారి దృష్టికి తీసుకుపోయాం. ఎంపీ గారు కూడా స్పందించాడు. స్పందించి విషయం అంతా తెలుసుకున్నాక, అయినా మా చుట్టమే రెవెన్యూ శ్రీరామ్ అయినా కానీ ఇది అన్యాయము, ఎందుకంటే గ్రామం అభివృద్ధి అని సబ్జెక్ట్ అంతా వివరించి చెప్పాడు. ఏమంటే స్థానిక ఎంఆర్ఓ గారికి అదేవిధంగా సిఐ గారికి చెప్పి ఒక వన్ మంత్ వర్క్ ఆఫ్ చేయండి, ఇది గ్రామానికి సంబంధించింది, అభివృద్ధికి సంబంధించింది అని చెప్పాడు. చెప్పిన తర్వాత మమ్మల్ని తీసుకొని వెళ్ళి తుమ్మల నాగేశ్వరరావు గారి కాడికి పోయాం. ప్రజెంటేషన్ చేశాం. అభివృద్ధి విషయంలో వెనక్కి పోయేది లేదు. అనాదిగా ఉమ్మడి ఖమ్మం జిల్లా కాంచి నాకున్న బయ్యారానికి నాకున్న అనుబంధం, వివిధ రాజకీయ పక్షాలు సంబంధాలు, అభివృద్ధి ఏ విధంగా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో గోప్యంగా ఎట్లుండేది, రాజకీయాలకు అతీతంగా కక్షలున్నా కానీ అభివృద్ధి విషయంలో ఒకరికొకరు పరస్పరం సహకరించుకొని ఇంత గుండు సూది మనంత పొరపాటు లేకుండా అభివృద్ధి విషయంలో ఐకమత్యంగా ఉండి ముందుకు తీసుకొస్తే జూనియర్ కాలేజీ, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, పశువుల hospital, M R O, M D O office, police station, చాలా అభివృద్ధి విషయాలలో రాజీ పడకుండా డెవలప్ చేశారు. ఖమ్మం ఉమ్మడి ఖమ్మం జిల్లాలో బయ్యారాన్ని ఆదర్శంగా తీసుకోవాలని వివిధ మండలాలలో కూడా మేము చెప్పేదానివి మా మంత్రివర్యులు తుమ్మల గారు చెప్పాడు. తదుపరి మళ్ళీ పొంగులేటి గారిని కూడా కలిశాం. కలెక్టర్ గారు సెలవులో ఉన్నాడు, ఆయనకు కూడా ఫోన్ చేసి చెప్పాడు. ఎంపీ గారికి ఎమ్మెల్యే గారికి ఇచ్చి వీలైనంత త్వరలో వారం పది రోజులలో దీన్ని క్లియర్ చేయాలని చెప్పాడు. ఇక మీరు వెళ్ళండి, ఖచ్చితంగా అభివృద్ధి జరుగుతుంది అన్నాడు. గతంలోనూ గౌతమ్ గారు ఐటీడీఏ పిఓ ప్రాజెక్టుగా ఉన్నప్పుడు మేము కోరాము అఖిలపక్షంగా. కోరితే భద్రాచలం ఐటీడీఏ ఆఫీసు అనాదిగా వస్తూ ఉంది. ఏజెన్సీ ఏరియాలో ఉన్న గిరిజనులు ఐటీడీఏ ప్రాజెక్ట్ ఆఫీసు పోవాలంటే ఇబ్బందులు పడతా ఉన్నారు. కాబట్టి మీరు కనుక రెండు ఎకరాల స్థలం ఇస్తే బయ్యారం, గార్ల, కామేపల్లి, టేకులపల్లి, ఇల్లెందు, గుండాల, అదేవిధంగా గంగారం, కొత్తగూడ, పెద్దగూడూరు ఈ మండలాలు నైతికంగా నైతిక కలిసి ఉంటాయి కాబట్టి బయ్యారం హెడ్ క్వార్టర్లో పెడితే ఉపయోగకరంగా ఉంటుంది అన్నాడు. మేము ఆ స్థలాన్ని గ్రామ పంచాయతీకి రాసిస్తే కూరగాయల మార్కెట్, చేపల మార్కెట్ పెడతారు, ఇలోకాల భూమి, రేపు స్టీల్ పరిశ్రమ వస్తే భవిష్యత్తులో అభివృద్ధి జరగటానికి ఆటంకంగా ఈ పెట్టుకుంటే ఉపయోగకరంగా ఉండదని మేము ఖాళీగా ఉంచడం జరిగింది. దీనికి సంబంధించి సబ్జెక్టు మెమోరాండాలు ఇచ్చాం. వాళ్ళు గౌరవంగా మా ఆతిథ్యాన్ని స్వీకరించి ఖచ్చితంగా అభివృద్ధి విషయంలో రాజీ పడమని చెప్పారు, హామీ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత పూర్తి
ఈ ఊరు ఈ ఊరు నీళ్ళు తాగి ఈ ఊరు అన్నం తిని ఇంటికి పోవాలి.
పరాయి వాడు మోసం చేస్తే ఏం చేయాలి, లోకల్ వాడు మోసం చేస్తే ఏం చేయాలనేది అర్థం చేసుకొని శ్రీరాము ఈ ఊరతను, ఈ ఊరు ఉద్యోగి, ఒక రెవెన్యూ ఉద్యోగంలో వండుకుంటూ దాని రిస్కులు తెలుసుకొని ఊరికి ఇచ్చిన దాని మీద కన్నేసి కమర్షియల్ స్థలం అని ఉద్యోగాన్ని అడ్డం పెట్టుకొని, ఎస్టీ కార్డుని అడ్డం పెట్టుకొని శ్రీరాము మీద తక్షణం రెవెన్యూ డిపార్ట్మెంట్ చర్య తీసుకోవాలి. ఆ స్థలం ఈనాటిది కాదు, అది యాభై రెండులో వాళ్ళు ఇనుపరాయి కంపెనీ స్టార్ట్ అయిన కాడి నుంచి చేసుకపోతే దాంట్లో కొంతమంది చనిపోయినరట పెద్దోళ్ళు చెప్పిండ్రు. నేములపల్లి వెంకటప్పయ్య గారు, గడ్డం నరసయ్య గారు, చేపల కృష్ణ గారు, సిక్కయ్య గారు, రాజిరెడ్డి గారు, అమృతరెడ్డి గారు, ఇంకా కొంతమంది మేధావులు ఆ స్థలాన్ని మాకు వదిలిపెట్టండి, మా ఊరికి నష్టం జరిగిందంటే వదిలిపెట్టిన దాన్ని పద్దెనిమిది వందల గజాల నుంచి మళ్ళీ శ్రీరాము అంటాండు తీసుకొని కాంప్లెక్స్ కట్టడానికి శ్రీరాము మీద ప్రభుత్వం చర్య తీసుకొని అతని మీద ఎంక్వైరీ చేసి అతన్ని సస్పెండ్ చేసి ఊరుకు న్యాయం చేయాలనేది ఈ పత్రికా మిత్రులకి నేను నా మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నా. దాన్ని కొంచెం మీరు ఊరికి ఉపయోగపడ్డట్టు రాయాల్సిందిగా మీకు తెలియజేస్తున్నాను.